టయోటా హైయేస్ కమ్యూటర్ అనేది విశ్వసనీయత, సామర్థ్యం, సౌకర్యం కలిగిన మినీబస్. ఇది ప్రయాణికుల రవాణా అవసరాలకు అనుకూలంగా రూపొందించబడింది. హైయేస్ కమ్యూటర్లో రెండు పాయింట్ ఎనిమిది లీటర్ టర్బో డీజిల్ ఇంజిన్ ఉంది. ఇది నూట డెబ్బై నాలుగు హార్స్ పవర్ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇది మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లలో అందుబాటులో ఉంది. ఈ వాహనం పదిహేడు మంది ప్రయాణికులను సౌకర్యవంతంగా కూర్చోబెట్టగలదు. అంతేకాకుండా ప్రయాణికుల సౌకర్యం కోసం ఎయిర్ కండిషనింగ్, సీటు బెల్టులు మరియు సౌకర్యవంతమైన సీట్లు ఉన్నాయి. హైయేస్ కమ్యూటర్లో సురక్షిత ప్రయాణం కోసం ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్లు మరియు వెనుక వ్యూ కెమెరా వంటి సురక్షిత ఫీచర్లు ఉన్నాయి. పాకిస్తాన్లో టయోటా హైయేస్ కమ్యూటర్ high roof model ధర పీకేఆర్ పద్నాలుగు తొమ్మిది ఐదు తొమ్మిది కొమ్మ సున్నా సున్నా సున్నాగా ఉంది. హైయేస్ కమ్యూటర్లో అధునాతన సౌకర్యాలు, విశాలమైన ఇంటీరియర్ మరియు ప్రయాణికుల సౌకర్యం కోసం అనేక ఫీచర్లు ఉన్నాయి. ఇది వ్యాపార అవసరాలకు మరియు ప్రయాణికుల రవాణాకు అనువైన ఎంపిక. మొత్తం మీద టయోటా హైయేస్ కమ్యూటర్ అనేది విశ్వసనీయత, సామర్థ్యం మరియు సౌకర్యం కలిగిన మినీబస్. ఇది వ్యాపార అవసరాలకు మరియు ప్రయాణికుల రవాణాకు అనువైన ఎంపిక.